మీరు చెప్పారు కదా గోంగూర అండ్ రబ్బర్ బ్యాండ్ ఆ బ్యాండ్స్తో వచ్చానని చెప్పేసి. We know you from the boys band, the boys సరిగా వే. సో ఇప్పుడు ఆల్రెడీ ఆఫర్ కూడా ఇచ్చారు, బ్యాండ్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక ఆపర్చునిటీ కూడా ఇవ్వబోతున్నామని చెప్పేసి. సో upcoming musical directors కానీ ఈ బ్యాండ్ నుంచే రాబోతున్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ ఆపర్చునిటీస్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి?
No, it's good because <clears throat> వాళ్ళు they more ఫ్యూచరిస్టిక్గా ఉన్నారు. That's what నేను చెప్తున్నాను కదా, I'm learning from them so much. The way they are cutting the song, ఎక్కడి నుంచి కొన్ని సాంగ్ చరణాల నుంచి స్టార్ట్ చేస్తారు. They start from the middle of the charanam, they start the whole song. So we're knowing the highs of it. I think definitely the opportunity what వీళ్ళు ఇవ్వబోతున్నారో, I think they will live up to more expectations. So we need new new things and మన కంపోజర్స్ రావాలని I feel I feel from మన తెలుగు నుంచి ఇంకా చాలా కంపోజర్స్ రావాలని I feel I feel very proud about that. ఇక్కడ we're having so many composers coming from other states and doing. I feel our composers also should come together, వాళ్ళలాగే చేయాలని I feel. So it's good. Competition ఎంత హెల్దీగా ఉంటే అంత బాగుంటుంది.
శ్రీ గారు, హాయ్. Hi sir. Hi Sri గారు.
హలో.
అవును, కర్టెన్ రైజర్కి జూలై సిక్స్త్ కలిసాం కదా, దాని తర్వాత కర్టెన్ రైజర్ చేశారు కదా ప్రోగ్రామ్, ఇది కర్టెన్ అంతకుముందు లాంచ్ చేశారు కదా తర్వాత అప్పటికి తర్వాత ఇప్పుడు బ్యాండ్స్ సిక్స్ బ్యాండ్స్ ఎలాగా సెలెక్ట్ చేశారు, ప్రాసెస్ ఏంటి, ఎన్ని బ్యాండ్స్ మీకు వచ్చాయి?
అవును, ఇది కర్టెన్ రైజర్ సార్. అది లాంచ్ అంతే. యా, అంటే అట్లేం లేదు సార్, we wantedly మేమే వాళ్ళ దగ్గరికి we requested them to perform. అంటే it's not something మీ మీద ఆడిషన్ పెట్టేసి we never created such kind of or అదే we wanted those bands. అంటే మేము ఎప్పుడు మేము వాళ్ళు చూస్తూ ఉంటాము, we always see them playing with soul and heart. So we wanted to create huge platform. So వాళ్ళకంతా మంచి ఫాలోయింగ్ ఉంది, they are very good bands. So we choose those bands so that you know వాళ్ళు ఆల్రెడీ ఓ మంచి బ్యాండ్ టీమ్ సెటప్ చేసుకొని they are moving forward. So wanted to give little more push, creating a bigger platform. So అంతే అండి.
మారుతి గారు సార్, ఇది జామ్ బాక్స్ అంటే హైదరాబాద్లో స్టార్ట్ చేశారు, తర్వాత వైజాగ్, విజయవాడ అటు వెళ్తున్నారు. అక్కడ లోకల్ బ్యాండ్నే సెలెక్ట్ చేస్తారా, లేదు అంటే ఆల్ ఓవర్ స్టేట్లో చూస్తారా?
అక్కడ లోకల్ బ్యాండ్స్ అండి. ఎక్కడికక్కడికి లోకల్ బ్యాండ్స్ని చే చేయాలనేది ఇది. అది నెక్స్ట్ లెవెల్లో ఏంటనేది చూడాలి ఫస్ట్ దీన్ని బట్టి.
తమన్ గారు,
అసలు మనకి అక్కడ ఏంటంటే మనకు ఆర్కెస్ట్రాలు, మ్యూజికల్ నైట్లు అవి ఉంటాయి కదా, వాళ్ళే బ్యాండ్స్, రియల్ బ్యాండ్స్ అవి.
తమన్ గారు, తమన్ గారు,
మారుతి గారు. సార్ సార్
తమన్ గారు ఇటు సార్. మీరు బాలసుబ్రహ్మణ్యం గారి తర్వాత మీకే అదృష్టం దక్కింది. ఎంతోమంది కొత్త సింగర్స్ని తెర మీద తీసుకొస్తున్నారు. అందులో లేటెస్ట్ ఇండియన్ ఐడల్ చూస్తున్నాము. చాలా మంచి మంచి సింగర్స్ని మీరు వెతికి బయటికి తీసుకొస్తున్నారు. దానికి కంగ్రాట్స్ చెప్పాలి మీకు.
సార్ వాళ్ళు చాలా బాగా పాడుతున్నారు.
అదే
మేము మేము చేయడానికి లేదు. మాకు లాస్ట్ త్రీ
అంటే మీరు ఒక ఒక ప్లాట్ఫారం అరేంజ్ చేశారు కదా.
అంటే అది నేను కాదు సార్, త్రివిక్రమ్ గారు అండ్ అరవింద్ గారు నన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అది because నేను మోస్ట్ షైయెస్ట్ పర్సన్, నాకు జడ్జింగ్ ఇవన్నీ పెద్ద చెమటలు చెమటలు మ్యాటర్ నాకు. సో నేను బట్ నాకు ఇండియన్ ఐడల్ వెళ్ళడంలో I feel very happy sir. అక్కడ కొత్త కొత్త సింగర్స్ని కలిసి వాళ్ళతో ఏదో ఒక కొత్త ఫీలింగ్ వస్తుంది sir. It's lovely feeling. And ఈసారి మాత్రం ఈ సీజన్లో we have the best singers coming out sir. So all
but so అక్కడ అలా ఎంకరేజ్ చేసినట్టు ఇక్కడ ఇప్పుడు ఈ బ్యాండ్స్లోంచి ఇందులో ఉన్న టెక్నీషియన్స్ని కానీ సింగర్స్ని కానీ, సింగర్స్ని ఎలాగ తీసుకుంటారు, టెక్నీషియన్స్ కూడా మీ బ్యాండ్స్లో తీసుకోవడం అవకాశం ఉందా?
ఆల్రెడీ చాలా మంది టెక్నీషియన్స్ they working, మంది వర్క్ చేస్తున్నారు నాతో. అండ్ ఈ బ్యాండ్స్ తర్వాత కూడా అంటే ఇది ఫస్ట్ సిక్స్, ఇంకా చాలా మంది బ్యాండ్స్ ఉన్నారు సార్ హైదరాబాద్లో. I think one by one we have to take this up it very big sir.
Hello Thaman గారు, హాయ్ అండి, I'm Babita. Sir, ఇంతకుముందు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వీళ్ళ దగ్గర నుంచి నేను చాలా చూస్తుంటాను, అప్డేట్ అవుతూ ఉంటాను వీళ్ళ వీళ్ళని చూసి అన్నారు. రీసెంట్ టైమ్స్లో ఏదైనా బ్యాండ్ నుంచి ఒక మంచి మ్యూజిక్ మీరు విన్నది, మీరు ఇన్స్పైర్ అండ్ ఇన్స్పైర్ కాకపోయినా మీకు బాగా నచ్చింది ఏదైనా ఉందా ఈ బ్యాండ్స్ మధ్యలోంచి?
No, the way the way they take our songs and do it in a different way అండి. So all the bands are very healthy అండి, లేకపోతే ఇంత వైబ్ రాదు. సో ఇవి ఇప్పుడు వీకెండ్స్ వెడ్నెస్డే నుంచి సాటర్డే దాకా almost all the musical bands are they are busy and they are very happy. So that's a very good sign. So they are all performing really well అండి. ఇక్కడ పర్టికులర్గా ఒక బ్యాండ్ అని చెప్పలేను. So I we I like to go to all the bands. So all they are all my musicians only, my brothers, and they all doing very good అండి. యా.
మా- మారుతి గారు మారుతి గారు అంటే
మారుతి గారు, టికెట్ మారుతి గారు టిక్ అడగండి, అడుగు.
ఏ కుమార్ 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 అయిపోయింది, మాట్లాడు కుమార్.
మారుతి గారు అంటే బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తున్నారు. అంటే మీరు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు కూడా కొత్త వాళ్ళతో ఎక్కువగా పనిచేసి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి సక్సెస్ అందించడం అనేది ఒక స్టార్ట్ అయింది మీ జర్నీలో. ఇప్పుడు మ్యూజిక్ బ్యాండ్స్లోకి ఎంటర్ అయ్యారు. మ్యూజిక్ బ్యాండ్స్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు? అంటే మీరు వీకెండ్స్ వెళ్తుంటారా? ఎలా వీళ్ళకి మీకు కనెక్షన్ ఎలా ఎస్టాబ్లిష్?
మిడ్ నైట్స్ ఎంజాయ్ చేస్తారు. అంటే యాక్చువల్గా మ్యూజిక్ ఎంజాయ్ చేయని మనిషి ఉండడు. బేసికల్లీ రీసెంట్గా ఎక్కడికైనా వెళ్తున్నా చూస్తుంటే నిజంగా చాలా టాలెంటెడ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క సాంగు ఆ సిచ్యువేషన్ తగ్గట్టు కంపోజ్ చేస్తూ కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. అంటే మనం విన్న సౌండింగ్ విన్న సాంగే ఇక్కడ మళ్ళీ వాళ్ళు పాడేటప్పుడు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇది ఇది ఒక రకమైన క్రియేటివిటీ, అంత ఈజీ కాదు. అంటే అది ఫ్యూజన్ స్టైల్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వాళ్ళకున్న ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళకున్న లిమిట్లోనే ఇంత బాగా పెర్ఫామ్ చేస్తూ ఒక ఎనర్జీ తీసుకొస్తున్నారు. అంటే మనకి ఎక్కడో పాత పాటో లేకపోతే వేదో జనరల్గా వింటూ ఉంటాం, కొన్ని పాటలు మనం వినం, అలాంటి పాట కూడా వినేలాగా చేస్తున్నారు ఈ పబ్స్లో కానీ వీటిల్లో. అందుకని చాలామంది ఏంటంటే కొంతమంది ఈ పబ్బులకి వాటికి పలానా బ్యాండ్ ఉందంటే వాళ్ళు వెళ్ళి అది ఎంజాయ్ చేయడం కోసం వెళ్తున్నారు అనమాట. అందుకని నిజంగా ఇంత మ్యూజిక్లో ఇంత గొప్పతనం ఉంది, ఈ అది ఓన్లీ పబ్స్ వరకు అది ఇక్కడికో ఇక్కడితోనే ఆగిపోకూడదు, జనరల్ పబ్లిక్ కూడా రావాలి, జనరల్ పబ్లిక్ కూడా ఎంజాయ్ చేయాలనే దీంట్లో యాక్చువల్గా ఈ ప్రోగ్రాం పెట్టామన్నమాట. దాని గురించి
Sri, hi.
Thank you అండి. కొంచెం
రైట్, మారుతి మారుతి
మారుతి గారు,
యా యా
కదా
ప్రైజ్ ఎంత అండి? లైక్ మనకి ఈ కాన్సర్ట్కి ప్రైజ్ ఎంత? శ్రీ చెప్తారా?
అదంతా శ్రీ చెప్తాడండి, నాకు అసలు ఐడియా.
మారుతి గారు ఏం లేదు, ఇప్పుడు ఇట్లా ఇట్లాంటి ఈవెంట్స్ దగ్గర నుంచి డ్రగ్స్ మొదలవుతున్నాయి జనరల్గా కూడా.
యా అవును,
నేను మిమ్మల్ని మిమ్మల్ని అనట్లేదు, but question Question ఏంటంటే ఇట్లాంటి ఈవెంట్స్ నుంచే డ్రగ్స్ మొదలవుతున్నాయి, అవి మీ ఈవెంట్ దాకా రాకుండా మీరు ఏం ప్రికాషన్స్ తీసుకుంటారు?
correct correct correct. నాకు తెలిసి అసలు నేను మ్యూజిక్ దాని మీద ఆలోచిస్తున్నాం కానీ ఈ డ్రగ్స్ ఇవి అట్లా ఇది అసలు అసలు మందుకే వెళ్ళట్లేదు ఫస్ట్, దాన్ని డ్రగ్స్ నెక్స్ట్ దానికి. బట్ మీరు నిజంగా చెప్పారు కాబట్టి ఒక కొత్త కోణం ఓపెన్ చేశారు కాబట్టి దాని స్పెషలిస్ట్ని పెడతానండి తప్పకుండా. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్రోగ్రామ్ అండి. ఇది ఇది ఏంటంటే ఇది మీరు చెప్పినట్టు అలాంటివి జరగాలంటే సీక్రెట్గా ఏవో జరుగుతుంటాయి, బట్ ఇది యాక్చువల్గా పబ్లిక్లో ఒక eight to ten thousand members మధ్యన జరిగే ప్రోగ్రామ్ ఇది. అంత మధ్యలో ఆడుకో అలా చేస్తారని నేను ఊహించను, బట్ మీరు చెప్పినట్టు మంచి ప్రికాషన్స్ తీసుకుందాం తప్పకుండా.
Thank you,
Kumar claps కొడుతున్నానండి. Thank you, thank you so much.
thank you.
Thank you Guruji. Media మిత్రులందరికీ చాలా thanks.